నటి లావణ్య త్రిపాఠి అందాల రాక్షసి మూవీతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన తన అందం, అభినయంతో లక్షలాది అభిమానుల్ని సంపాదించుకుంది. మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత అందాల రాక్షసి రీ రిలీజ్ అవుతున్నందుకు చాలా హ్యా నాకు చాలా హ్యాపీగా ఉంది అన్నట్లుగా రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో షేర్ చేసుకున్నారు లావణ్య త్రిపాఠి. అయితే లావణ్య అయితే వరుణ్ తేజ్ని ప్రేమించి పెళ్లి చేసుకుని ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్తో పాటు సినిమాలు కూడా చేస్తూ బిజీగా ఉన్నారు. త్వరలో ఆమె తల్లి కాబోతున్నట్లు సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఈ న్యూస్కి ముందే ఆమె చేస్తున్న సినిమా అలాగే సతీ లీలావతి షూటింగ్ను కూడా పూర్తి చేసుకుని ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ జర్నీని ఎంజాయ్ చేస్తున్నారు లావణ్య. అయితే ప్రస్తుతం లావణ్య ఇండియాలో లేరు. ఇద్దరు మాల్దీవ్స్లో వెకేషన్ని వెళ్ళారు. అక్కడ తమ వెకేషన్కి సంబంధించిన ఫొటోస్ని లావణ్య త్రిపాఠి తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అయితే వరుణ్తో కలిసి షేర్ చేసుకున్న ఒక ఫోటో ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. అయితే ప్రెగ్నెన్సీ తర్వాత అయితే లావణ్య త్రిపాఠి అయితే బేబీ బంప్తో ఫొటోస్ అయితే రివీల్ చేసుకుంటూ రావడం జరిగింది. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.